హాయ్ అందరికీ. మనందరికీ తెలిసినట్టుగా ఇండియాలోనూ ప్రపంచంలోని ఎక్కువ దేశాలలోనూ ఒక సంవత్సరం అంటే పన్నెండు నెలలు, ఒక నెలకు నాలుగు వారాలు అనుకుంటాం. కానీ నిజానికి వేరువేరు దేశాలు, వేరువేరు సంస్కృతులు, వేరువేరు మతాల వాళ్ళు ఉండే క్యాలెండర్లు, నెలలు, వారాలు, సంవత్సరాలు భిన్నంగా ఉంటాయి. ఇవాళ మనం ఆ ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. మొదటిగా జూలియన్ క్యాలెండర్. సూర్యుడి చక్రం ఆధారంగా వేసిన లెక్కలతో తేదీలు, పండుగలు తప్పుగా రావటం వల్ల జూలియన్ క్యాలెండర్ని తీసేస్తూ గ్రెగోరియన్ క్యాలెండర్ను క్రైస్తవ పోప్ గ్రిగోరీ పదమూడు ఆయన పదిహేను వందల ఎనభై రెండవ సంవత్సరంలో యూరప్లో ప్రవేశపెట్టాడు. ఇటలీ, స్పెయిన్, పోర్చుగల్, పోలాండ్ వంటి దేశాలు కూడా దీనికి అంగీకరించాయి. తర్వాత ప్రపంచ దేశాలు ఫాలో అయ్యాయి. అలా ఇప్పుడు మనం వాడే క్యాలెండర్ గ్రెగోరియన్ క్యాలెండర్. ప్రపంచంలో దాదాపు అన్ని దేశాలు ఇదే వాడుతున్నాయి. ఒక సంవత్సరానికి పన్నెండు నెలలు, ఒక నెలకి ఇరవై ఎనిమిది రోజులు లేదా ముప్పై రోజులు ఉంటాయి. ఒక్కొక్కసారి నెలకి మాత్రం ముప్పై ఒక్క రోజులు వస్తాయి. మొత్తం మూడు వందల అరవై ఐదు రోజులు, లీఫ్ ఇయర్ మాత్రం మూడు వందల అరవై ఆరు రోజులు ఉంటాయి. మనకు తెలిసిన క్యాలెండర్ జనవరి నుంచి డిసెంబర్ వరకు ఈ పద్ధతి ఉంటుంది. భారతీయ పంచాంగం ప్రకారం మన పురాతన హిందూ క్యాలెండర్ లూని సోలార్ సిస్టమ్ మీద ఆధారపడి ఉంటుంది. సంవత్సరానికి పన్నెండు నెలలు, కానీ చంద్రుడి కదలిక ఆధారంగా లెక్కిస్తారు. ఒక్కో నెల ఇరవై తొమ్మిది లేదా ముప్పై రోజులు ఉంటుంది. కాబట్టి సంవత్సరానికి మూడు వందల యాభై నాలుగు రోజులు మాత్రమే వస్తాయి. అందుకే ఈ తేడాను సరిచేయడానికి కొన్ని సంవత్సరాలకు ఒక అధిక మాసం పదమూడవ నెలను జోడిస్తారు. అందుకే మన పండుగలు, తేదీలు ప్రతి సంవత్సరం మారుతూ ఉంటాయి. ఉదాహరణకు ఉగాది, దీపావళి వంటి పండుగలు. కానీ ఇథియోపియా దేశంలో ఇథియోపియన్ క్యాలెండర్లో పదమూడు నెలలు ఉంటాయి. సంవత్సరానికి పన్నెండు నెలలు, నెలకు ముప్పై రోజులు, సంవత్సరానికి మూడు వందల అరవై రోజులు. అదనంగా ఒక నెల, అది పదమూడవ నెల ఉంటుంది ఒక ఐదు రోజులు. లీఫ్ ఇయర్లో అయితే ఆరు రోజులు ఉంటుంది. ఇథియోపియన్ న్యూ ఇయర్ సెప్టెంబర్లో వస్తుంది. మన గ్రెగోరియన్ క్యాలెండర్ కంటే సుమారు ఏడు ఎనిమిది సంవత్సరాల వెనకబడి ఉంటుంది. అంటే ఇప్పుడు మనకి ఇరవై ఇరవై ఐదవ సంవత్సరం అంటే ఇథియోపియన్లకు మాత్రం రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిదో సంవత్సరం జరుగుతుంది. ఇథియోపియన్లు అధికారికంగా ఇంకా పదమూడు నెలల క్యాలెండర్ని వాడుతున్న దేశం. ఇస్లామిక్ హిజ్రీ క్యాలెండర్. ఇది కూడా పూర్తిగా చంద్రుడిపై ఆధారపడి ఉంటుంది. సంవత్సరానికి పన్నెండు నెలలు, ఒక్కో నెల ఇరవై తొమ్మిది లేదా ముప్పై రోజుల, మొత్తం మూడు వందల యాభై నాలుగు రోజులు ఉంటాయి. కాబట్టి మన గ్రెగోరియన్ క్యాలెండర్ కంటే పదకొండు రోజులు తక్కువ. అందుకే రంజాన్, బక్రీద్ లాంటి పండుగలు ప్రతి సంవత్సరం ముందే వస్తాయి. చైనా క్యాలెండర్. చైనా వాళ్ళు కూడా లూనీ సోలార్ క్యాలెండర్ వాడుతారు.
సంవత్సరానికి పన్నెండు నెలలు, కొన్ని సంవత్సరాలకు ఒక పదమూడవ నెల కూడా జోడిస్తారు. చైనీస్ న్యూ ఇయర్ జనవరి చివరి లేదా ఫిబ్రవరి ప్రారంభంలో వస్తుంది. వారి క్యాలెండర్ కూడా పండుగల సమయాలను నిర్ణయించటంలో వాడబడతాయి. ఈజిప్షియన్ క్యాలెండర్ ప్రాచీన ఈజిప్షియన్ క్యాలెండర్ సంవత్సరానికి పన్నెండు నెలలు, ముప్పై రోజులు, మొత్తం మూడు వందల అరవై రోజులు, చివర్లో ఐదు అదనపు రోజులు కలిపి మూడు వందల అరవై ఐదు రోజులుగా నిర్ణయించారు. ఈ పద్ధతి చాలా ఖచ్చితంగా సూర్యుడి చక్రానికి దగ్గరగా ఉండేది. మయాన్ క్యాలెండర్ మయాన్ నాగరికత వాళ్ళ క్యాలెండర్ చాలా ప్రసిద్ధి చెందినది. సంవత్సరానికి పద్దెనిమిది నెలలు, ఒక్కో నెల ఇరవై రోజులు, మొత్తం మూడు వందల అరవై రోజులు, చివర్లో ఐదు అదనపు రోజులు జోడించి మొత్తం మూడు వందల అరవై ఐదు రోజులుగా పరిగణించారు. మయాన్ వారు ఖగోళ శాస్త్రంలో చాలా అందరికంటే చాలా ముందుగా ఉన్నారు. అసలు మనం వారానికి ఏడు రోజులు అంటాం. ఈ పద్ధతిని బాబిలోనియన్లు, రోమన్స్ వాడటం మొదలుపెట్టారు. ఏడు రోజులకు ఏడు గ్రహాలుగా అంటారు. ఆది, సోమ, మంగళ, బుధ, గురు, శుక్ర, శని. ఈ పద్ధతిని ప్రపంచంలో దాదాపు అన్ని దేశాలు ఫాలో అవుతున్నాయి. కాబట్టి మనం రోజూ చూసే క్యాలెండర్ ఒక్కటే కాదు, వేర్వేరు దేశాలు, వేర్వేరు మతాలు, వేరువేరు సంస్కృతులు తమ తమ రీతిలో క్యాలెండర్లు తయారు చేసుకున్నారు. కొన్ని చంద్రుడు ఆధారంగా, కొన్ని సూర్యుడి ఆధారంగా, కొన్ని రెండిటి కలయికగా క్యాలెండర్లు ఏర్పాటు కాబడ్డాయి. ఇది మనిషి ఖగోళ విజ్ఞానాన్ని ఎంత ప్రగతిగా వాడుకొని మనకు కావలసిన సమయాన్ని నిర్ణయించారు. కాబట్టి ఇలాంటి మరికొన్ని విషయాలను తెలుసుకోవటానికి నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.